హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ త్రీ. అనూహ్య పేరు వినగానే విక్రమ్ ఆమె వైపు చూశాడు. కానీ అను పాప మాత్రం తల కిందికి వంచేసే ఉంది. రేయ్ మీరాగండ్రా అని ఏం పేరన్నావు అని మళ్ళీ అడిగాడు విక్రమ్. అనూహ్య అండి అంది అను మెల్లిగా. మళ్ళీ ఎక్కడ అన్నయ్య అంటుందేమో అని అనుకున్నా, పర్లేదు అనలేదులే అని కాస్త రిలీఫ్ ఫీల్ అయ్యాడు విక్రమ్. ఓయ్ అమ్మాయి, మమ్మల్ని అన్నయ్య అన్నావుగా, వాడిని కూడా అన్నయ్య అను అని అన్నాడు విక్రమ్ బ్యాచ్లో ఒకడు. నీ అబ్బా, ఆ పిల్ల ఎలా పిలిస్తే నీకెందుకు బే అని అతడి తలపై ఒక్కటి పీకాడు విక్రమ్. సార్ ఇక నేను వెళ్ళొచ్చా అంది అను. నేను నిన్ను వెళ్ళమని చెప్పలేదే అన్నాడు విక్రమ్. దాంతో సైలెంట్గా నిలబడింది అను. అవును, నువ్వు ఇంతకుముందు కనపడలేదు ఈ కాలేజ్లో అన్నాడు విక్రమ్. రేయ్, ఆ పిల్ల క్లాస్ దాటి బయటికి రాదు, మనమా బయట తప్ప క్లాస్కి వెళ్ళము, ఇక మనకి ఎక్కడ తను కనిపిస్తుందిరా అన్నాడు విక్రమ్ ఫ్రెండ్. అవును, కానీ నువ్వెప్పుడూ మాతో పాటే తిరుగుతావు కదరా బయట, మరి నువ్వెలా టాపర్గా వస్తావురా అన్నాడు జై. అది అంతేలే గాని నువ్వే గ్రూప్ అని అడిగాడు Vikram. B Tech first year E C E అంది అను. హో ఓకే, మనం ఫైనల్ ఇయర్ కదరా, అందుకే తను మనకి ఎక్కువగా కనపడలేదు అంతే అన్నాడు జై. సరే ఇక వెళ్ళు, ఇంకొకసారి ఈ వైట్ డ్రెస్ వేసుకొని నాకు కనబడక అన్నాడు విక్రమ్. విక్రమ్ ఎందుకు అన్నాడో అర్థం అవ్వక అలాగే అన్నట్టు తల ఊపింది అను. ఊపింది చాలు గాని ఇక వెళ్ళు అన్నాడు విక్రమ్. అను వాళ్ళ దగ్గర నుండి తన క్లాస్కి వెళ్తూ ఉండగా అప్పుడు మోక్ష వచ్చి తనతో జాయిన్ అయ్యింది. ఓయ్ నువ్వేంటి ఇంకా క్లాస్కి వెళ్ళలేదు అంది మోక్ష. లేదు మోక్ష, అక్కడ సీనియర్ సార్ వాళ్ళు ఉన్నారు కదా, నన్ను పిలిచారు, అందుకే అక్కడ ఆగాను ఇప్పటి వరకు అంది అను. అవునా, నిన్నేమైనా అన్నారా వాళ్ళు? ఆహా లేదు మోక్ష, ఏం అనలేదు అంది అను. సరే వాళ్ళేమైనా అంటే చెప్పు నాకు, మా అన్నయ్య కూడా ఇదే కాలేజ్ ఫైనల్ ఇయర్, వాడితో చెప్తే వాళ్ళ తోలు తీసేస్తాడు, పైగా మా అన్నయ్య కాలేజ్ టాపర్ తెలుసా అంది మోక్ష. పాప ఆ పిల్లని ఆపింది వాళ్ళ అన్నయ్య అని తెలియక ఏదో అంటుంది మోక్ష, వాళ్ళ అన్నయ్య అని తెలిస్తే ఏం చేస్తుందో మరి.
అలా మోక్ష, అను మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. కానీ అనుకి తన స్థాయి తెలిసి అంతగా ఎక్కువగా కలవకపోయేది మోక్షతో. ఓన్లీ మాటల వరకి అంతే. మోక్ష ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా రాను అని చెప్పేది డైరెక్ట్గా. తనకి తానే ఓ గీత గీసుకొని అందులో నుండి బయటికి రాకపోయేది, ఎందుకు లేనిపోని తలనొప్పులు అని. తన చదువేంటో తనేంటో అలానే ఉండేది. అలా ఒకరోజు బస్లోనే కాలేజ్కి వచ్చింది అను. విక్రమ్ తన బ్యాచ్ ఇంకా ఎవరూ రాకపోవడంతో ఒక్కడే అతడి బైక్ పైన కూర్చొని ఎంట్రన్స్ వైపు చూశాడు. అను తలని కిందికి వంచేసి తన బ్యాగ్ని భుజాన తగిలించుకొని వస్తూ కనిపించింది. ముందు ఆమె పాదాలని చూశాడు విక్రమ్. తెల్లగా మెరిసిపోతున్నాయి ఆ పాదాలు. వాటికి ఫ్లిప్ ఫ్లాప్స్ వేసుకుంది. తన చూపుని కాస్త పైకి తెచ్చాడు. ఆ నడుము పిడికెడు మాత్రమే ఉంది. అలా ఇంకాస్త తన చూపుని పైకి తీసుకువచ్చాడు. అలా చూడకూడదు, తప్పు అని తెలిసినా ఎందుకో అతడికి ఇంకా ఇంకా చూడాలి అనిపించి ఆమె ఎదపై నుండి ఆమె మెడ వరకి అతడి చూపుల్ని మరల్చి అను దొండపండు లాంటి పెదవిని కాసేపు చూసి, ఆమె సంపెంగ ముక్కుని, అలాగే ఆమె కలువల్లాంటి కళ్ళని టోటల్గా ఆమెని మొత్తం అబ్జర్వ్ చేశాడు. ఓయ్ ఇలా రా అని పిలిచి పిలిచాడు వెళ్తున్న అనుని. మళ్ళీ అను కళ్ళకి ఆ బైక్ మాత్రమే కనిపించడంతో అలాగే నడుచుకుంటూ వెళ్ళి విక్రమ్ ముందు నిలబడింది తలని పైకి ఎత్తకుండా. ఏంటి అబ్బాయిల్ని చూడకూడదు అని ఏదైనా మొక్కు మొక్కుకున్నావా ఏంటి? ఆ తలను ఎప్పుడూ కిందికి వంచేసే ఉంచుతావ్, ఆ మెడలు నొప్పి లేవవా నీకు అన్నాడు విక్రమ్. అదేం లేదు సార్ అంది అను మెల్లిగా. మరి నన్నెందుకు చూడట్లేదు అన్నాడు విక్రమ్. అప్పుడే విక్రమ్ బ్యాచ్ అంతా అతడి దగ్గరికి వచ్చి ఏంటి మామా ఈ అమ్మాయిని మళ్ళీ ర్యాగింగ్ చేస్తున్నావా అన్నారు. ర్యాగింగా పాడా, అసలు తను నా మొహం చూస్తేనే కదరా నేను తనతో ఏదైనా మాట్లాడేది అన్నాడు విక్రమ్. ఇదిగో చెల్లి, నువ్వంటే మా బా నువ్వంట మా బావ మొహం చూడట్లేదని చాలా బాధపడుతున్నాడు, ఒకసారి చూడరాదు మా బావని అన్నాడు జై. రేయ్ బావ ఏంది చెల్లేంది బే అని జై కడుపులో ఒక్క పంచ్ ఇచ్చాడు విక్రమ్. రేయ్ నేను నిన్ను ఎప్పటి నుండో బావ అనే అంటాను కదా, ఈ అమ్మాయి నన్ను నిన్న అన్నయ్య అంది, నేను ఆ అమ్మాయి వరస కొద్దిగా అన్నాను రా అయ్యా, నువ్వు ఎలా ఊహించుకున్నావురా బాబు అన్నాడు జై. జై నొప్పికి మెలికలు తిరుగుతూ.
ఇదిగో చెల్లమ్మ, ఇక నువ్వు క్లాస్కి వెళ్ళు. నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే వీడు ఇంకా నన్ను ఎన్ని కొడతాడో ఏంటో అన్నాడు జై. మన అను పాప హా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అను వెళ్ళిపోయాక ఈ పిల్లేంట్రా మనుషులని చూడదా, ఎప్పుడు చూడు నేలని చూసి నడుస్తూ ఉంటది అన్నాడు విక్రమ్. పిలవమంటావా అమ్మాయిని, అదేదో నువ్వే అడుగుదువు గాని అన్నాడు జై. రేయ్, నీకిప్పుడు ఇచ్చింది చాలా లేదు అనుకుంటా కదా, నీకు ఇంకోటి కావాలా అన్నాడు విక్రమ్. బుద్ధున్నోడెవడైనా మళ్ళీ తన్నులు తింటారా అని, అయినా నువ్వేంట్రా ఎవరిని ర్యాగింగ్ చేయవు, ఆ అమ్మాయి మీద మాత్రం చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు ఏంటి కదా అన్నాడు జై. ఇంట్రెస్ట్ లేదు తొక్క లేదు, ఆ అమ్మాయి అందరికన్నా చాలా డిఫరెంట్గా ఉంది అని మాట్లాడాను అంతే, దానికే నువ్వు ఓ ఇదైపోకురా అన్నాడు విక్రమ్ జైతో. హూ, నువ్వెప్పుడు బయటపడాలి కానీ పదండి ఇంకా ఇక్కడేం చేస్తాం, క్లాస్లకి వెళ్దాం అన్నాడు జై. అలాగే అని విక్రమ్ బ్యాచ్ అంతా ఇక క్లాస్కి వెళ్ళిపోయారు. విక్రమ్ జై చాలా క్లోజ్ ఫ్రెండ్స్ స్కూల్ నుండి కూడా. ఆ రోజు లంచ్ టైంలో అందరూ క్యాంటీన్కి వెళ్తున్నారు లంచ్ కోసం. మోక్ష కూడా వెళ్తూ, ఓయ్ అను, ఎప్పుడూ క్లాస్లోనే తింటావు కదా, రావచ్చు కదా నాతో పాటు క్యాంటీన్కి, నేను ఒక్కదాన్ని తినాలి అంటే బోర్ కొడుతుంది, నాకు ఎవరు కంపెనీ నచ్చదు, నువ్వు రావచ్చు కదా ప్లీజ్ అంది. సారీ మోక్ష, నేను రాను అని నీకు తెలుసు కదా, ప్లీజ్ నువ్వు వెళ్ళు అంది అను. అబ్బా, నువ్వు ఈ కాలంలో పుట్టాల్సిన దానివి కాదే తల్లి, బాబు నిన్ను ఆ దేవుడు ఎలా పంపించాడు అసలు ఇంత ఇంట్రోవర్ట్గా, ఇంకా ఇక్కడే ఉండు అని కోపంగా మోక్ష క్యాంటీన్కి వెళ్ళిపోయింది. వాళ్ళ క్లాస్ ముందు నుండే విక్రమ్ ఇంకా జై క్యాంటీన్కి వెళ్తున్నారు. అప్పుడే అను క్లాస్లోకి చూసిన విక్రమ్కి క్లాస్లో తను ఒక్కతే కనిపించింది. అది కూడా ఏదో నోట్స్ రాసుకుంటూ. ఇదేంటి ఒక్కతే ఉంది, లంచ్ తినదా అనుకొని, రేయ్ జై నువ్వు వెళ్ళరా నేను వస్తాను అన్నాడు విక్రమ్. ఇక్కడ నీకేం పని బావా అని అడిగాడు జై వెనక్కి తిరిగి. రేయ్ ఇప్పుడు నీకు అన్నీ చెప్పాలా, అన్నీ మూసుకొని ఇక్కడ నుండి దొబ్బేయ్ అన్నాడు విక్రమ్ కోపంగా. ఛ, వీడు చెప్పినప్పుడే వెళ్తే నాకు ఈ దొబ్బులు తప్పేవిగా అనుకొని జై అక్కడి నుండి క్యాంటీన్కి వెళ్ళాడు. విక్రమ్ నేరుగా అను బెంచ్ దగ్గరికి వెళ్ళి తన ముందు నిలబడి, ఓయ్ పిచ్చి ఏం రాస్తున్నావు అని ఆమె బుక్ అందుకున్నాడు.
అయినా కూడా అను పాప తల పైకి ఎత్తలేదు. విక్రమ్ ఆ బుక్ చూసి who good hand writing బాగా రాస్తున్నావు అని, ఓయ్ నీకేమైనా మెంట కన్ను ఉందా ఏంటి, ఎవరిని చూడవా నువ్వు అన్నాడు. ఊహు అంది అను. మరి ఏం మాయరోగం, ఇక్కడ మనిషిని మాట్లాడుతూ ఉంటే కనీసం ఎదుట ఎవరున్నారని కూడా చూడవా అన్నాడు. అయినా కూడా పాప సైలెన్స్. ఏంటి అమ్మాయి నువ్వు నీ సైలెన్స్తోనే చంపేస్తున్నావు నన్ను అంటూ, అది సరే కానీ లంచ్ చేయవా అని అడిగాడు విక్రమ్. కా కాసేపు అయ్యాక తింటానండి అంది అను. ఏ ఇప్పుడేమయ్యింది? ఏం లేదు, ఈ బుక్ కంప్లీట్ చేశాక తిందామని అంతే అంది అను. ఇది తర్వాత రాయొచ్చు కానీ ముందు తిను, ఆల్రెడీ లంచ్ టైం అయిపోతుంది అన్నాడు విక్రమ్. అలాగే సార్. అలాగే కాదు, క్యాంటీన్కి వస్తావా లేదా బాక్స్ తీసుకొచ్చుకున్నావా? బాక్స్ తీసుకొచ్చుకున్నాను సార్ అంది మెల్లిగా అను. ఓకే తినేసేయ్ అని విక్రమ్ బయటికి వెళ్ళాడు. విక్రమ్ బయటికి వెళ్ళాక, ఈసారి ఎందుకు నాతో పదే పదే మాట్లాడుతున్నారు, క్లాస్కి వచ్చి మరీ తింటున్నావా లేదా అని అడుగుతున్నారు అనుకుంది తన మనసులో. క్యాంటీన్లోకి మోక్ష ఇంకా జై ఒకేసారి ఎంటర్ అవుతారు. ఖాళీగా ఉన్న టేబుల్ దగ్గరికి జై వెళ్ళి కూర్చున్నాడు. అది చూసి మోక్ష కూడా జై దగ్గరికి వెళ్ళి అతడు ముందున్న చైర్లో కూర్చొని జై అతడి మొబైల్ చే చూస్తూ ఉంటే అది లాక్కుంది. ఏయ్ ఎవరు అని జై చూసేసరికి మోక్ష నవ్వుతూ కనిపించింది అతడికి. జై మోక్షని చూసి మొహం పక్కకి తిప్పుకున్నాడు. ఏంటి ఇంతగా బిల్డప్లు ఇస్తున్నావు, కాల్ చేస్తే లిఫ్ట్ కూడా చేయడం లేదు, ఏంటి అంత బలిసిందా నీకు అంది మోక్ష జైని. నీ కాల్స్ నేనెందుకు లిఫ్ట్ చేయాలి మోక్ష అన్నాడు జై సీరియస్గా. ఎందుకో నీకు తెలియదా జై అంది మోక్ష కూడా కోపంగా. ఇదిగో ఇదే వద్దు అంటున్నాను, ఎందుకు నా మాట వినడం లేదు నువ్వు మోక్ష అన్నాడు జై. మరి నువ్వెందుకు నా మాట వినట్లేదు, నువ్వు కూడా నా మాట వినొచ్చు కదా. చె మోక్ష చెప్పేది అర్థం చేసుకో, నీ వల్ల విక్రమ్కి నాకున్న ఫ్రెండ్షిప్ పాడవడం నాకు అస్సలు ఇష్టం లేదు, కాబట్టి నాకు కాస్త దూరంగా ఉండు ప్లీజ్. రై నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటే నువ్వు మధ్యలో మీ ఫ్రెండ్షిప్ని ఎందుకు తీసుకొస్తున్నావు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే మా అన్నయ్య ఏమీ కాదు అనడు, నా ఇష్టానికి వాల్యూ ఇస్తారు వాళ్ళు అంది మోక్ష.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. మంచి మంచి లవ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.